ఏసయ్యా, నా హృదయపూర్వకంగా నీకు వందనాలు. నాకు బాగు చేసిన దేవునికి నా యొక్క వందనాలు. ఏసయ్య, గుంటూరు నుంచి భార్గవి అమ్మను తీసుకొచ్చి హాస్పిటల్లో నా గురించి ప్రేయర్ చేసింది. నాకు ఆపరేషన్ కాకుండా, నా కడుపులో ఇన్ఫెక్షన్ అయింది, పేగు మడతపడ్డది. దానికి ఆపరేషన్ చేస్తే మళ్ళా మళ్ళా ఆపరేషన్ అవుతుందని అన్నారు. దాని గురించి అమ్మ ప్రేయర్ చేసింది. నేను ఏసయ్యకు నా శరీరం, నా ప్రతిదీ నా ఆత్మకు నేను సమర్పించుకొని నన్ను బాగు చేస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను. నేను దేవుని దగ్గర, ఏసయ్య దగ్గర మొరపెట్టి అడిగాను. నా గురించి అమ్మ ప్రేయర్ చేసింది. మరి అందరికీ అందరు ప్రేయర్ చేయండి అని ఫోన్ ద్వారా ప్రేయర్ చేపించింది. అమ్మకు నా ఒక వందనాలు. నాకు దేవుడు బాగా చేసిండు. ఆపరేషన్ కాకుండా హెల్దీగా నన్ను ఇంటి వరకు డిశ్చార్జ్ అయి తీసుకొని వచ్చాడు. దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు. యేసు బంగారు పాదాలకు సమర్పిస్తున్నాను తండ్రి.
అని.